అలాగే కొంతమంది మీ మధ్య ఒకటి పెడుతున్నారు ముందు అమ్మవారిని దర్శించుకోవాలా లేకపోతే స్వామివారిని దర్శించిన తర్వాత చాలా మంది ప్రశ్న అక్కడది అది ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేయొచ్చు తల్లి ఇలాగే ముందు అమ్మవారిని దర్శించుకోవాలని ఎక్కడా లేదు ముందు అక్కడికి వెళ్ళాలి ఎవరి వీలుని బట్టి స్వామివారిని దర్శించుకుని తర్వాత అమ్మవారిని దర్శించుకోవచ్చు నేను ఇంకోటి కూడా నేను చెప్తున్నాను సపోజ్ మనం చాలా మంది ఈ రోజుల్లో ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళు సంవత్సరానికి రెండు సార్లు వెళ్ళేవాళ్ళు వాళ్ళు చాలా మంది చూస్తాం ఒక రెండు సార్లు వెళ్ళేవాళ్ళు సంవత్సరం సార్లు వెళ్ళేవాళ్ళు సో ఇలా వెళ్తున్న వాళ్ళల్లో నీకు ఏదన్నా ఒక్కోసారి వీలు కుదరక అసలు అమ్మవారి దర్శనానికి వెళ్ళలేదు అనుకో వీళ్ళు చాలా బాధ వెళ్ళిపోతున్నారు ఒక ఆవిడ మధ్య నాకు ఫోన్ చేసి ఏమండి నేను సార్ వెళ్ళినప్పుడు నాకు కుదరలేదు తిరుపతి వెళ్ళి వచ్చేస్తాను అమ్మవారిని మాత్రం దర్శించుకోలేకపోయాను ఈ మిగతా ఫ్యామిలీ ఎంతో మంది ఇరవై మంతి వెళ్ళాం వాళ్ళందరూ ఆరోగ్యంగా కంగారు పెడిపోయి ట్రైన్ ఎక్కిద్దాం అన్నారు చాలా రష్ ఉంది మేము వెళ్తే అక్కడ మాకు ఎందుకంటే ఆలయంలో చాలా రష్ ఉంటుంది చాలా రష్ ఉంటుంది నీకు పైన ఏంటంటే ఏదో ఒక ప్లాంట్ గా వెళ్తాం కింద నీకు ఒక్కసారి చూస్తే రెండు మూడు గంటల దాకా లాభం బయటకు రాలేము మళ్ళీ వెళ్తే దాని ట్రైన్ ఏదో ఉంటుంది మళ్ళీ అప్పుడు కష్టం అయిపోయి బయట నుంచి నమస్కారం పెట్టుకొచ్చేస్తారు అసలు ఒక్కసారి వెళ్ళనే వెళ్ళరు సో వెళ్ళకపోయినా ఆ తల్లి ఏమీ అనుకోదు ఆ తల్లి ఎంతో కరుణామైరాలు అసలు మనం ఎప్పుడూ అంత ముందు దర్శించుకుంటాం కాబట్టి ఈసారి వెళ్ళినప్పుడు వీళ్ళు ముందుగా ప్లాన్ చేస్తే అంతేగాని చెప్తాను కదమ్మా నేను ఎప్పుడూ నమ్మేది ఇదే మనం ధర్మంగా ఉన్నప్పుడు మనకి ఏదన్నా వీలు కుదరకపోతే అయ్యో వీరు రాలేదే అని చెప్పి ఆయనే అనుకోరు రాలేదు మనకు మనకున్న పరిమితులు మనం ఇప్పుడు ఇరవై ముప్పై మందితో వెళ్తున్నప్పుడు అలా వాళ్ళ ఇరవై మందిని ఆపేసి లేదు వెళ్ళాలి పట్టుదల పట్టు పెట్టి చేయలేం కదా మనం అటువంటివన్నీ భగవంతుడు అందుకని మీరు వెళ్ళినప్పుడు ప్రతిసారి కుదరకపోయినా అంటే కొంతమంది ఏం చేస్తున్నారు నానా యాత్ర పడిపోయి పైకి వెళ్ళి కింద ఇంకో గంటే టైం ఉంటుంది ఈ గంటలో ఉరుకుల పరుగులు ఎత్తేసి ఏదో నమస్కారం పెట్టుకు వచ్చేసాలి సో అసలు భగవంతుడి దగ్గరికి వెళ్ళేదే మన ప్రశాంతత కోసం అవునా ప్రశాంతం కోల్పోయి వీళ్ళని నార్చి వాళ్ళు నార్చి నీ వల్ల లేట్ అయిపోతుంది మేము లేట్ అయిపోతుంది అని ఉరుకుల పరుగులు రాయి వీళ్ళని వాళ్ళని తోసేసి ఏదో దర్శించి బయటపడిపోతాం అనుకుంటే దానివల్ల ప్రయోజనం లేదు కదా దాని బదులు మనసులోనే నమస్కరించుకుంటే ప్రశాంతంగా ట్రైన్ కింద కూర్చొని నమస్కారం పెట్టుకు తల్లి తల్లి రాలేకపోయాను ఈ సారి ఈసారి వస్తానని ప్రస్ఫూర్తిగా నమస్కారం పెట్టి చక్కగా అనుగ్రహిస్తుంది కొన్నిసార్లు వెళ్ళినా కూడా పైకి వెళ్ళలేకపోవచ్చు అది ఒకసారి కొంతమందికి ఏమవుతుంది అసలు కొండకి కొండకి వెళ్ళిన తర్వాత సడన్ గా వాళ్ళకి ఏదో దురదృష్టాలు వార్త రావటము వెళ్లాల్సిన వీలు కుదరపోవచ్చు ఆడు ఏదో అడ్డం రావటంతో ఆలయంలోకి వెళ్లే ఇదే లే అప్పుడు ఏం చేయొచ్చు వాళ్ళు బయట నుంచి గోపనానికి నమస్కారం పెట్టినా స్వామివారి ఆలయం గోపురం బయట నుంచి నమస్కారం పెట్టినా లోపల మూర్తికి నమస్కారం పెట్టినంత ఫలితం లభిస్తుంది అంటే తిరుమలలో కొండ మీద స్వామి అన్ని చోట్ల ప్రతి రాయి ప్రతి శిలలో ఆయన రూపే ఉంటుందంటారు ఆయన అంటారు అలాగే మనం ఉంటామే కొండ మీద ఉండే వృక్షాలన్నీ కూడా మహర్షుల స్వరూపాలే ఉంటాం అసలు ఆయనే అన్ని చోట ఆయన మన మీద ఆయన లేని ప్రదేశం లేదన్నమాట ఒకవేళ ఎవరన్నా అలా వెళ్ళినప్పుడు దురదృష్టం వద్దీ అంటే వాళ్ళకి మామూలుగా రష్ ఎక్కువ ఉండవు వెళ్ళలేక దర్శనానికి వెళ్ళకపోయినా ఇలా ఏదన్నా అవంతరాల వల్ల దర్శనానికి వెళ్ళే కుదురు కుదరపోయినా పాపం ఎటువంటి నిరాశ పొందక్కర్లేదు చక్కగా మీరు ఒక్కసారి బయట నుంచే స్వామివారి ఆలయానికి నమస్కారం పెట్టుకోండి ఇంకా ఏమాత్రం మీరున్న ఓపిక ఉన్నవాళ్ళు ఆలయం మాడవీధిలో చక్కగా ప్రదర్శన చేయండి మీకు లోపల ప్రదర్శన చాలా కష్టం కుదరదు అండ్ ఒకప్పటికి ఇప్పటికి ఇంకా కష్టం ఇంత ముందు పరులదండాలని చేసేవాళ్ళు ఇప్పుడు పర్లు ఇంత ముందు చాలా తేలిక ఉండేది ఇప్పుడు దళాలు కూడా రోజు వాళ్ళకి ఆళ్ళవాళ్ళకి స్త్రీలకి మూడు వందల యాభై పాల పురుషులు మూడు వందల యాభై ఇస్తున్నారు దానికి ముందు టికెట్లు చాలా కష్టం పొరుగు మహిళలు చేయొచ్చు చేస్తారు రోజు చేస్తారు రోజు తెల్లవారుజామని ఒక ఒక ఇరవై ఏళ్ళ క్రితం ఎలా ఉండేది అప్పుడు ఇంత ధనం ఇంత రష్ ఇంత ఇవన్నీ ఉండేవి కాదు కాబట్టి తెల్లవారుజావనే వెళ్ళి ఆ రెండు గంటలప్పుడు చెల్లె అనమాట వెళ్లి పుష్కరంలో మొత్తం స్నానం చేసి ఆ తడి బట్టలతో ఆలం ఎదుర్కొంటూ ఉంటే నుంచుంటే సుప్రభాతం సమయం జస్ట్ సుప్రభాతం ప్రారంభం అవుతుందిగా మూడు గంటలకు మనకి సుప్రభాతం అవ్వగానే ఈ పులదానికి వచ్చేవాళ్ళందరినీ అవకంపించేవాళ్ళు వీళ్ళు అప్పుడు వీళ్ళతో పాటు ఏమిటి ఆడవాళ్ళకి ఏంటంటే పక్కన ఇంకొకరికి కూడా పంపించేవాడు ఎందుకంటే ఎవరిని చేరది సర్దడానికి వాటికి బట్టలు పళ్ళు అనమాట సర్దడానికి కూడా ఇంకొకరికి పంపించేవాళ్ళు ఏ రెస్ట్రిక్షన్ ఉండేది కాదు ఇప్పుడు సో అండ్ ఒకటేసారి కాదు ఆశ్చర్యపోతే మూడు సార్లు కూడా ఇప్పుడు పత్ర ప్రదర్శన చేసేవాడిని పొరుగుదండలు ఎక్కడ అవకాశం ఉంటుందండి ఎక్కడ చేయొచ్చు అదే మామూలుగా మన వాళ్ళందరూ చేస్తే లోపల చేస్తారు లోపల ఆ గర్భగు అదే మెయిన్ ఆలయం చుట్టూ చేస్తాం మన లోపల పెళ్లిన తర్వాత అది కూడా ఏంటి ఇంతకుముందు చెప్పాను ఇంకా మూడు సార్లు చేసేవాళ్ళు ఆ తర్వాత అయిన తర్వాత వాళ్ళకి సుప్రభాతం నడుస్తూ ఉంటుంది అప్పుడు అనమాట సో దర్శనం కూడా మనం దూరణించలేము దర్శనం చేసి మీట్లు వచ్చేస్తారు అలా మూడు సార్లు ప్రదర్శన చేసి నమస్కారం పెట్టుకుని వచ్చేస్తారు తడి బట్టలతో తర్వాత దాన్ని ఒకసారే చేశారు ఏంటి జనం ఎక్కువ ఇప్పుడు పొట్ల తినాల కోసం విపరీతంగా పెరిగిపోవటంతో దానికి కూడా ఇప్పుడు ఈ మూడు వందల రూపాయలు టికెట్ లాగా మనం అడ్వాన్స్ గా బుక్ చేసుకోవాలి ముందుగా మనం స్లాట్ బుక్ చేసుకోవడం ఆ కోపం తీసుకోవడం అండ్ మనం వాళ్ళు కరెంట్ కూడా ఇచ్చేవాళ్ళు అంటే ఏంటి నెక్స్ట్ డే పొద్దునకి పొలద్దనానికి ముందు రోజు అది కూడా అది ఎందుకంటే ఎక్కువ మందికి టైం అక్కడ స్పేస్ సరిపో ఆ తర్వాత మళ్ళీ మామూలు దర్శనాలు ఉంటాయి కదా మనకి అందుని స్త్రీలు మూడు వందల యాభై పురుషులు మూడు వందల యాభై టికెట్లు ఇస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు ఇస్తున్నారు ప్రతిరోజు ఉంటుంది ప్రతిరోజు ఉంటుంది ప్రతిరోజు అవకాశం ఉంటుంది అండ్ అది అంటే చాలా మంది అది చాలా ఎంతో ఉత్కృష్టమైన భావిస్తారు అనేది అయితే ఇప్పుడు నేను చూస్తున్నాను ఈ మధ్యకాలంలో నీకు లోపల కుదరట్లేదు కాబట్టి ఈ మొత్తం మాడవీధుల్లో పరుగుల అది చాలా పెద్ద ఏరియా అవుతుంది కానీ తెల్లవారుజామున నేను చేస్తున్నామని చూస్తున్నాను మూడు మూడున్నర టైంలో ఎవరికి జన్మ ఉంటారు కదా శాంతంగా ఉంటుంది చక్కగా మొత్తం మాడవీధుల్లో ఒక ప్రదర్శన చేస్తున్నారు ఒకటో మూడు వాళ్ళు అనుకున్నట్టు ఈ మధ్యకాలంలో చేస్తున్నారు అసలు నేను వింటున్నది కూడా ఏంటంటే కొంతకాలానికి ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు వీళ్ళు చేద్దాం ఏంటి మాడ కూడా ఇలా పొల్లిదనాలు చేసే వాళ్ళ కోసం స్ట్రిప్ లో ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారు కూడా వాళ్ళకి కూడా తచ్చేదా ఎందుకంటే బయట అందరికీ అవకాశం ఉండదు అండ్ స్వామికి ఒక్కసారి ప్రదర్శించేద్దాం పొర్లోదనాలు చేద్దాం అని అంటే కొంతమంది అది ఒక మొక్కుగా కూడా అనుకుంటారు మొక్కుకుంటారు కూడా అంటారు కానీ వాళ్ళు ఎందుకంటే ఇప్పుడు బయట బయట చేస్తున్నారు అది నీకు ప్రకారం అంతా చాలా పెద్దదవుతుంది బట్ ఆలయం మాడవీధులు అనేవి ఎంతో ప్రశస్తి ఏ ఆలయానికైనా కూడా నాలుగు మాడవీధులు అనేవి చుట్టూతా ఉండేవి చాలా ప్రశస్తి కలిగినవి అన్నిట్లో తిరుమలలో ఏంటంటే ప్రతి మాడవీధి ఎంతో ప్రశస్తి అందుకని ఎందుకు స్వామివారు అన్ని ఉత్సవాలలో తన ఉభయ దేవేరులతో తిరిగేది ఈ మాడవీధుల్లోనే అంతే కదా ప్రతి రోజు నీకు సాయంత్రం ఊంజలసేపు ఇవ్వగానే స్వామి మొత్తం ప్రదర్శించారు ఎన్నో ఉత్సవాలు నీకు ఎన్నో ఉత్సవాల్లో స్వామి ఈ మాడ విధుల్లో తిరుగుతుంటారు కాబట్టి పవిత్రమైన అందుకని మాడ విధుల్లో చెప్పులు వేసుకోకండి అని ఇప్పుడు ఎప్పుడో చెప్పేవాళ్ళు ఇప్పుడు కంపల్సరిగా చేశారు పాదర్శ్యం ప్రదర్శకండి ఇందులో పాదరిశ ధరిస్తే మన ఆ శక్తిని గ్రహించలేము అనమాట అందుని మాడ విధుల్లో ఈ పొలదనాలు చేస్తే అసలు శరీరం ఎంతో ఉత్తేజం ఉంటుంది ఎటువంటి ఎన్నో నేను చూసాను తల్లి పైన వాడిని ఏంటి మనం నేను వింటుంటాను ఏంటి బైపాస్ సర్జీస్ అయ్యింది మా ఇంట్లో వాళ్ళు అందరూ అన్నారండి వాళ్ళకి తెలియకుండా రాత్రి అలా కాటి తలు దగ్గరికి బయటకెళ్తే పొలదాలు చేసేసేవాళ్ళు ఉన్నారు అయ్యేం పర్వాలేదు అదే చూసుకుంటాలే కాళ్ళ నేపులు ఉన్నవాళ్ళు చేసిన వాళ్ళు ఇదేంటంటే ఎప్పుడైతే పూర్తి విశ్వాసం ఆయన మీద పెడతామో అన్నీ ఆయన చూసుకుంటాడు ఏమి మనం దాంట్లో ఏం మాత్రం సంశయం లేదన్నమాట ఎటువంటి అసలు వేద వైద్యుడు అంటారు మించిన వైద్యుడు లేడు ఈ ప్రపంచంలో ఆయన ఎటువంటి అనారోగ్యాలైనా తొలగిస్తాడు ఎంతో శక్తినిస్తాడు మనకి అందుకని నడిచెక్కటం ఒకటి పొర్లదనాల్లో ఒకటి అసలు పండు మీద ఒక రోజు ఉండటం ఒకటి నీకు దర్శనం చేసుకుని నేను చెప్తానే వెంటనే పరిగెత్తుకు రాకుండా కాస్త ఉండండి ఒక రాత్రి అన్నా ఉండండి రాత్రి వేళల్లో ఉండే ఎనర్జీ చాలా పెద్ద ఎనర్జీ ఎందుకంటే నాకు తెలిసిన ఎంతో మంది తల్లి ప్రతి నెల వెళ్ళి మూడు రోజుల పాటు అక్కడే ఉంటారు పడమే ఉంటారు ఒకరోజు కొంతమంది ఏంటి దూరంగా వెళ్ళి ఆ ధ్యానం చేసుకుంటూ కూర్చుంటారు కొంతమంది ఆ పుష్కర్ణి ప్రాంతంలో ధ్యానం చేస్తూ కూర్చుంటారు ఎందుకంటే ఆ కాస్మిక్ ఎనర్జీ అంత ఉంటుంది అనమాట ఇన్ని కోట్ల సంవత్సరాలుగా ఇన్ని దేవతలు సిద్ధులు యోగులు అండ్ ప్రతి రోజు నీకు అక్కడ స్వామిని అక్కడ ఉన్న మూర్తికి ఇన్ని అర్చనలు జరుగుతున్నాయి ఇన్ని పూజలు జరుగుతున్నాయి కదా సంవత్సరం పొడుగునా నీకు ఎన్ని ఆ వసంతోత్సవాలు ఉపవిత్రోత్సవాలు ఇన్ని జరుగుతుంటాయి మొత్తం బ్రహ్మోత్సవాలు సో అంత శోభ సంతరించుకుని ఉంటుంది అంత శక్తి ఉంటుంది కాబట్టి వెళ్ళిన వాళ్ళు ఒక రోజున నిద్ర చేసి రండి అక్కడి నుంచి అలాగే ఏదైనా పొరపాటున దర్శనం జరగకపోయినా చాలా మంది ఏమనుకుంటారంటే ఆ అయ్యో ఏదో పాపం చేస్తుంటా నాకు దర్శనం జరగట్లేదు ఎప్పుడు భావించద్దు వారికి కోపం వచ్చింది అనే భావన చాలా మందిలో చూస్తా ఉంటాం వారి మీద కోపం ఉండదు తల్లి వారి మీద మనం అందరం అత్యంత కరుణామైన వయను అనుకుంటావు అన్ని చోట్ల ఎన్నో శ్లోకాల్లో ఎందరో కొలుస్తున్నది మొదటి నుంచి సాగర్ దగ్గర నుంచి అందరికి వచ్చేసింది ఆయన నీ అంత పరిణామం ఆయన ఆయనకి ఎప్పుడు నేను చెప్పాను ఇందాక అన్నానుగా మా మనకున్న లిమిటేషన్స్ మన కష్టాలు అన్ని ఆయన తెలిసినట్టుగా ఎవరికి తెలియదు కదా అందులో ఏమనుకోడు అయ్యో రాలే బయడే పాపం అని అనుకుంటాడు చెప్తే అనుకుని చక్కగా అనుగ్రహిస్తాను నేను అంతేకాని అయ్యో నేనేదో పాపం చేశాను అందుకు వెళ్ళి అలా ఆయన ఆయనకేదో కోపం వచ్చింది మీద కోపం అనేది ఎప్పుడు వస్తుంది నువ్వు ధర్మంగా లేకుండా ఏదైనా అన్యాయం పనులు చేస్తూ నువ్వు పది మందిని కష్టపెడుతున్నావు వంద మందిని కష్టపెడుతున్నావు నువ్వు చేసే పనుల మీద వెయ్యి మంది కష్టం జరుగుతుందో అన్యాయం జరుగుతుందో అటు అటువంటి వాళ్ళ మీద కష్టం ఆయన కోపం వస్తుందేమో కానీ మామూలు వాళ్ళ వాళ్ళ మీద ఆయన కోపం తెచ్చుకోవడం మనకి మనకి అయ్యో పాపం ఇంకా మన అసక్త చూసి ఏదో విధంగా మనకు సహాయం చేద్దాం చూస్తాడు ఏదో రూపంగా వచ్చి ఇంకా అద్భుతమైన దర్శనం కలుగుతుందేమో అంతే ఇంకో ఒక్కోసారి కొంతమంది అంటారు ఏంటి మేము ఈ బ్రేక్లు వీటన్నిటికంటే సామాన్యంగా వెళ్ళినప్పుడు బ్రహ్మాండం దర్శనం జరిగిందండి అద్భుతమైన దర్శనం జరిగింది సో చక్కని దర్శనం ఇంకోసారి చాలా బ్రహ్మాండం దర్శనం వారికి ఇస్తారు మీకు ఏదో అందుకే తప్పు చేయటం వల్ల నాకు దొరకట్లేదు అని ఇప్పుడు అనుకోకూడదు అసలు అనుకోండి స్వామి వారిని దర్శించుకోవడం కూడా ఒక పద్ధతి ప్రకారంగా దర్శించుకోవాలి ముందుగా వరాహస్వామి వారిని చూసిన తర్వాతనే వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవాలి అంటారు కదా గురువు గారు వీలున్నప్పుడల్లా అంటే ప్రతిసారి చెప్పాను ఈ ఎడా వెళ్లి వీటిల్లో కుదరకపోయినా మీరు సంవత్సరాల్లో ఒక రెండు సార్లు వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు వెళ్ళినప్పుడల్లా మొట్టమొదట అంటే స్వామి చెప్పింది ఎందుకంటే స్వామి కంటా ముందే వచ్చి వరాహ స్వామి అక్కడ ఉన్నాడు కాబట్టి అండ్ ఇద్దరు ఒకటే అంశ రూపులు సో వచ్చారు కాబట్టి ఆయన అంటాడు అనమాట ప్రథమ దర్శనం ప్రథమ దర్శనం ప్రథమ నైవేద్యం కూడా ఇప్పటికీ ఆలయ సంప్రదాయంలో మొట్టమొదటి నైవేద్యం పరాస్వామి దగ్గర పెట్టి తర్వాత ఆలయంలో తీసుకుంటారు మొట్టమొదటి నైవేద్యం కూడా పరాస్వామి వరాస్వామి మహాలక్ష్మితో ఉంటారు సో అక్కడ సంప్రదాయం ఏంటంటే మామూలుగా ముందు వరాహస్వామిని దర్శించుకుని అసలు ఇంకా చెప్పాలంటే ఒక శ్లోకాల్లో ఏమైనా ఉంటుంది చేయటం వరాహస్వామిని దర్శించుకోవటం తర్వాత లోపల స్వామివారిని దర్శించుకోవటం ప్రసాదం స్వీకరించటం ఇవన్నీ త్రైలోక్యం దుర్లభం అంటారు ఎంతో పుణ్యం ఉంటే గాని ఇవన్నీ లభించటం పుష్కరిణి స్నానం వరాహస్వామిని దర్శించుకుని స్వామి దర్శనం కూడా కలిగి స్వామివారి ప్రసాదం కూడా స్వీకరించగలగడం అనేది త్రైలోక్యం దుర్లభం అని చెప్పి ఒక శ్లోకం ఉంటుంది ఇది ఈ సీక్వెన్స్ పాత రోజుల్లో అందరు పుష్కరుల స్నానం చేసేవాడు భక్తులు ఎందుకంటే పుష్కరుల్లో ఎంతో శక్తి ఉంటుంది తల్లి ఆ పుష్కరంలో ఇందాక నేను విరజానని ఆ విరజానని అంతర్వాహంగా పవలిస్తాను తిరుమలలో ఉండే పుష్కరణలో కనుక స్నానం చేస్తే తిరుమలలో ఉండే పుష్కరిలో యాక్చువల్లీ సరస్వతి దేవి నిక్షిప్తమై ఉంటుంది అక్కడ సో సరస్వతి దేవికి స్వామివారు అనుగ్రహిస్తాడనమాట పుష్కరిలో ప్రతి సంవత్సరం ఒక నెలలో ఆ రోజులో ఏంటంటే అప్పుడు ఆయన సరస్వతీదేవి ఏమంటుంది స్వామి నాకు అన్ని నదుడికి పుష్కరాలు వస్తున్నాయి ఆయన ఎంతోమంది చేస్తున్నారు నా ఇక్కడ నాకు మాత్రమే లేదంటే చెప్తారు ఇప్పుడు ఆయన తల్లి నీకు ఒక వరం ఇస్తున్నాను నేను నువ్వు నేను వైకుంఠంలో నుంచి ఇలా భూలోకంలో వెలిసినప్పుడు అక్కడ నా ఆలయ ఈశాన్య భాగంలో పుష్కరిణి రూపంలో వస్తావు అండ్ ఇన్ని సంవత్సరం పొడవుతా ఎంతో మంది మనం గంగా నదులు స్నానం చేస్తాం కృష్ణా నదిలో పాపం పోగొట్టుకోవడం కోసం నది స్నానం అంటాం కదా మనం సో ఇలా కోట్లాది మంది జనులు ఈ నదుల్లో స్నానాలు చేసి వాళ్ళ పాపాలు పోగొట్టుకున్నప్పుడు ఆ పాపాలన్నీ నదిలో చెట్టుకుంటాయి ఈ గంగా అవన్నీ సో అందుకు నీట నీకు ఎంత వరం ఇస్తున్నానంటే ఈ నదులన్నీ కూడా గంగా గోదావరి కృష్ణ ఇవన్నీ కూడా ఈ నదులన్నీ ఒక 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 రోజునమాట సంవత్సరంలో ఆ రోజు వచ్చి నీ పుష్కరంలోనే అవన్నీ కూడా స్నానం చేస్తాయి అంటే అవన్నీ కూడా కలుస్తాయి రోజు నీ కష్ట ఎందుకు ఇన్ని సంవత్సరం ఈ సంవత్సరం అంతా వీళ్ళందరూ ప్రజలందరూ చేసిన పాపాలను పోగొట్టుకోవడం కోసం పోగొట్టుకోవడం కోసం ఆ నదులన్నీ వచ్చి నీలో కలుస్తాయి అంటే అంతటి పవిత్రత నీకు ఇస్తున్నాను అంటాడు దాన్ని బట్టి ఎంత పవిత్రమో చూడు స్వామి పుష్కరంలో స్నానం చేయటం అనేది అంత పవిత్రమంట ఎప్పుడన్నా వీలున్న పా అందుకనే పురాణాల చెప్పబడింది పుష్కరంలో స్నానము ఇవన్నీ వరాస చేయాలనేది తర్వాత ప్రసాదం తీసుకోవడం ఇంకా స్వామికి నివేదించింది ఏ ప్రసాదమైనా ఎంతో పవిత్రం అనమాట ఎంతో శక్తివంతమైన వీలున్నప్పుడు అందరూ పుష్కరి స్నానం కూడా ఒకసారి కథ వస్తాను నేను అదే చెప్తున్నాను ప్రతిసారి మీరు కుదరపైన ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఒక్కసారి ఆ స్వామి స్నానం చేస్తే శరీరం అంతా ఎంతో పవిత్ర ఎంతో శక్తివంతం అవుతుంది చాలా ఇవి గ్రహించగలుగుతాం కూడా మనం తప్పకుండా గ్రహించగలుగుతాం చాలా చక్కగా వివరించారు గురువు గారు చాలా సంతోషం తల్లి